అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మని ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మీకు రావాల్సిన డబ్బు ఎంతైనా కానివ్వచ్చు కానండి, అది వేలైనా లక్షల్లో అయినా కానీ మీకు వెంటనే తిరిగి రావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారం అయితే చేయండి. దీనికోసం మీరు ఏం ఖర్చు పెట్టిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇక దీనికోసం మనం వాడాల్సిన ఒక పది రూపాయల నోట్ అండి. ఇది అందరి ఇళ్ళలో ఉంటుంది, లేని వారంటూ ఎవ్వరు ఉండరు. కాబట్టి ఒక్క పది రూపాయల ఇంట్లో ఉన్న నోటుతోనే మనం ఈ పరిహారం అనేది చేయబోతున్నాము. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అండి. రేపు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాంటి మంచి మంచి పరిహారాలు చేసుకోండి. లేదు అంటే అమావాస్య పౌర్ణమికి చేయండి. ఇంకా రేపు ఇంకా విశేషమైన రోజండి, అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి తప్పకుండా రేపు అందరూ చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. వచ్చేలాగైతే అమ్మవారైతే చేస్తారు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంత మంచి అవకాశము మళ్ళీ ఇంకా ఎప్పుడు వస్తుందో తెలియదు. శుక్రవారం అమావాస్య అనేది, అందులో రేపు చాలా శక్తివంతమైన అమావాస్య. రేపు ఏం చేయాలి అనేది మాకు కూడా నేను మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మరి మనం శుక్రవారం రోజు కానీ మంగళవారం కానీ ఆ పది రూపాయల నోటుతో చేయాల్సిన పరిహారం ఏంటి, ఇది చేయడం వల్ల మనకి ఏంటి యూజు అని అంటే, ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఎగ్జాంపుల్కి మనకేదైనా డబ్బులు కావాలని మన ఫ్రెండ్స్ని ఎవరినైనా అడిగినప్పుడు, ఎవరంటే ఎవరినైనా మనకి అప్పు ఇచ్చి మనము వాళ్ళ దగ్గర డబ్బు అడగడానికి వెళ్ళినప్పుడు, ఏదైనా డబ్బులు ప్రాబ్లం మీద పని మీద వెళ్ళేటప్పుడు కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేసి మీరు ఆ పని మీద బయటికి వెళ్ళండి ఫ్రెండ్స్, తప్పకుండా జరిగే తీరుతుంది. అసలు జరగదు అన్న మాటకి చోటే లేదండి. ఎందుకంటే ఇది నేనే చెప్పడం లేదు, మన పూర్వీకులు కూడా చెప్తూనే ఉన్నారు, జ్యోతిష శాస్త్రంలో కూడా ఉంది. కాబట్టి నేనే చెప్పానని నేను పర్టికులర్గా నేను చెప్పడం లేదు. కా అందుకే మీరు అంత డౌట్ఫుల్గా ఏం చేయొద్దండి. ఇది ఎప్పటి నుంచో ఎంతోమంది చేస్తూ ఉన్నదేను, మీరు గమనించారో లేదో కానీ కొంతమంది పురోహితులు కానివ్వచ్చు, లేదంటే పెద్ద పెద్ద కోటీశ్వరులు కానివచ్చు, ఒక నోట్ అనేది చాలా భద్రంగా దాచిపెట్టుకుంటారు. వాళ్ళ పర్సులో కానివ్వచ్చు, వాళ్ళ బీరువాలో ఎక్కడైనా కానీ ఒక నోట్ అనేది పది రూపాయల నోటు, అది చాలా పాతబడివి చినిగిపోయే స్టేజ్లో ఉన్నా కానీ వాళ్ళు దాన్ని సీక్రెట్గా దాచిపెట్టుకుంటారండి. వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ ఆ పది రూపాయలు మాత్రం ఎంత అర్జెంట్ అయినా కానీ అస్సలు యూజ్ చేయరన్నమాట. ఆ దానికి ఇదే కారణం అండి. పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకి కూడా కారణం ఇదే ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇక ఏం చేయాలి అని అంటే ఒక పది రూపాయల నోట్ తీసుకోవాలండి. తీసుకొని దాని మీద ఇప్పుడు నేను చెప్పే విధంగా అయితే చేయాలి ఫ్రెండ్స్. అది ఏంటి అని అంటే నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీరు ఒక పది రూపాయల నోట్ తీసుకొని దానికి దాని మీద శ్రీం అని చెప్పి ఐదు వేలు కానీ యాభై వేలు కానీ ఐదు లక్షలు కానీ మీ ఇష్టం అండి, మీ ఇష్టం వచ్చినంత అమౌంట్ వేసుకోండి. నేను దాని మీద వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మీకు సరిగ్గా కనిపించడం లేదనుకుంటాను. ఎందుకు ఆ కలరే రాయాలి అని అంటే మనము చెప్తాను ఫ్రెండ్స్. ఒక పది రూపాయల నోట్ అనేది తీసుకొని ముందుగా varahi అమ్మవారికి నమస్కరించుకొని అమ్మవారి ముందు పూజ గదిలో ఉంచుకొని తరువాత కొంచెం పసుపు అండి, కొద్దిగా పసుపు అనేది ఒక ప్లేట్లో వేసుకొని ఆ పసుపుని పన్నీర్తో కానీ లేదు అని అనుకుంటే నీళ్లతో కానీ కలుపుకొని దాన్ని ఆ పసుపుతో ఆ నోటు మీద రాయాలండి. శ్రీం దాని కింద ఐదు వేలు కానీ యాభై వేలు కానీ ఐదు లక్షలు కానీ ఎంతైనా అమౌంట్ రాసుకోవచ్చు, మీ ఇష్టము. ఇంతే రాయాలనే నేనేం చెప్పనండి, ఇలా రాసుకోవాలన్నమాట. ఇలా రాసుకొని తర్వాత అమ్మవారి ముందు ఈ పది రూపాయల నోటు అనేది అమ్మవారి ముందు అలానే ఉంచేసి మీరు పూజ అనేది కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఎందుకు అమ్మవారి ముందు పెట్టాలి అని అంటే అసలు ఈ పరిహారం అనేది పీరియడ్ సమయంలో అస్సలు చేయకూడదు. నాన్ వెజ్ తిని కూడా అస్సలు ముట్టుకోకూడదండి, అసలు చేయనే చేయకూడదు ఈ పరిహారం అనేది. ఇక తర్వాత పెట్టిన ఆ పది రూపాయల నోట్ని ఏం చేయాలంటే మీకు డబ్బులు వచ్చే దగ్గరండి, మీరు ఒకవేళ వ్యాపారం చేసేవాళ్ళంటే మీ వ్యాపారం గల్లాపెట్టులో కానీ మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా కానీ పది రూపాయల నోటు పెట్టుకొని ఈ పది రూపాయలు మాత్రం అస్సలు ఖర్చు చేయొద్దండి. ఈ పది రూపాయలు మీ పర్సులో ఒక సైడ్ కానీ జాగ్రత్తగా పెట్టుకోవడము, బీరువాలో ఒక సైడ్ జాగ్రత్తగా పెట్టుకోవడము, మీ వ్యాపారం చేసేవాళ్ళైతే దాన్ని ఒక మూల ఎక్కడైనా ఒక చిన్న పర్సులో వేసైనా అట్లనే పెట్టేసుకోవచ్చు. అస్సలు మీకు ఎంత అర్జెంట్ వచ్చినా కానీ ఈ పది రూపాయలు అయితే అస్సలు వాడకూడదండి. ఇది ఎప్పుడు మీ పర్సులో కానీ బీరువాలో కానీ గల్లాపెట్టలో అలానే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఏంటి అని అంటే ఒకవేళ మీరు ఎగ్జాంపుల్కి మీ పర్సులో పెట్టుకున్నట్లయితే మీ పర్సులో ఎప్పుడు అసలు పర్స్ అనేది ఎప్పుడు ఖాళీ అవ్వదండి, డబ్బు ఎప్పుడు అందులో ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి కానీ ఖర్చు పెట్టేశారంటే ఇక మీ దగ్గర డబ్బు అనేది నిలబడదు ఫ్రెండ్స్. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పేసి మీకు రెండు రోజుల్లోనే రెండు కోట్లు లక్షలు వచ్చేస్తాయని నేను చెప్పనండి. మీకు సమకూరినంత డబ్బు అయితే మీకైతే చే వస్తుంది. నమ్మకంతో మనం చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ పది రూపాయల నోటుతోనే చేసుకోవాలనంటే ఏం కాదండి. ఒకవేళ మీ దగ్గర పది రూపాయల నోటు లేకపోతే ఇరవై రూపాయల నోటు కానీ యాభై రూపాయల నోటు కానీ వంద కానీ రెండు వందలు కానీ ఇలా మీ దగ్గర ఏ నోటు అయితే అందుబాటులో ఉంటుందో ఆ నోట్లో అయితే రాసుకొని దాన్ని మాత్రం అస్సలు ఖర్చు పెట్టకూడదు. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు ఆ పనిలో మీకు సక్సెస్ రావాలి అని అనుకున్నప్పుడు శ్రీం శ్రీం అని అనుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. మీరు ఆ పని ముగించుకొని రావాల్సిందని సక్సెస్ఫుల్గా. శ్రీం అనే బీజాక్షరాలకి ఎంత శక్తి ఉంది అనేది మీకే అప్పుడు అర్థమవుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బీజాక్షరం కూడా అండి శ్రీం అనేది. అలా శ్రీం అని రాసి మనం పది రూపాయల నోటు అనేది మనం దాచిపెట్టుకోవడం వల్ల మనకి Lakshmi kataksham అయితే కలుగుతుందండి. మనకు రావాల్సిన డబ్బు మనకు సమకూరుతుంది. ఇంకా మనం ఎవరికైనా డబ్బు కట్టాలనుకున్నా కానీ వెంటనే కట్టేస్తాము. అసలు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అస్సలు ఉండవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. దేనికైనా కానీ ముందు నమ్మకం ఉండాలండి, నమ్మకం ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి, అంతా మంచే జరుగుతుంది అనుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. దొరకాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఈ రెమెడీని పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేసుకోండి.
పొద్దున పూజ చేసుకున్నప్పుడు చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అని అంటే మనం అప్పటికి నాన్ వెజ్ ఏం తినుండం కాబట్టి ఆ టైం చేసుకోవచ్చు. లేదు సాయంత్రం చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఆ రోజంతా నాన్ వెజ్ తినకుండా సాయంత్రం అయితే ఈ పరిహారం అయితే చేసుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం దొరుకుతుంది, దొరకాలి అని నేను కూడా ఆశిస్తూ ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.